రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే నిర్వహించినటువంటి ఆ నియామక పరీక్షల ఫలితాలు వెల్లడించడంతో పాటు సర్టిఫికెట్ల వెరిఫికేషన్, అదేవిధంగా పూర్తయిన వాటికి నియామక పత్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి న్యాయపరమైన చిక్కులు, అదేవిధంగా సాంకేతిక అంశాలన్నింటిని కూడా అధిగమిస్తూ వేగంగా ప్రక్రియను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఇంకా నిరుద్యోగులకు కావాల్సినటువంటి మిగతా విషయాల కోసం ప్రభుత్వం ఏం చేయబోతుంది, అదేవిధంగా జాబ్ క్యాలెండరు, అదేవిధంగా మిగతా పరీక్షలు ఫలితాలు వాటన్నిటికి సంబంధించి ఎప్పుడు ఎలా ఏం చేయబోతుందనే, అదేవిధంగా నిరుద్యోగులు కూడా ఇంకా ఏం కోరుకుంటున్నారనే అంశాలపై ఇప్పుడు Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు బల్మూరి వెంకట్ గారు, ఎమ్మెల్సీ, అదేవిధంగా ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులు, కల్లూరు ధర్మేంద్ర గారు, ఏ ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇద్దరు నేతలు కూడా నిరుద్యోగుల తరపున చాలా కాలంగా చాలా అంశాలపై పో పోరాడుతున్నవారే. ఓకే వెంకట్ గారు, మీతోనే ప్రారంభిద్దాం. మీరు ఎన్నికల వేళ చాలా హామీలు ఇచ్చారు, మేనిఫెస్టోలో కూడా స్పష్టంగా అనేక విషయాలు స్పష్టంగా పెట్టారు. వాటన్నింటి నేపథ్యంలో ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఆ వాటి ఆ హామీల నేపథ్యంలో నిరుద్యోగుల్లో చాలా ఆశలు నెలకొని ఉన్నాయి. ఆ ఆశలు నెరవేర్చడం కోసం ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి కసరత్తు ఏంటి, కార్యాచరణ ఏమిటి?
ఇప్పుడు ఒకటి ఏదైతే ప్రభుత్వంలోకి రాగానే మొదటగా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి ప్రతి ఒక్క ఎగ్జామ్ని కూడా ట్రాన్స్పరెంట్గా కంప్లీట్ శాంటిటీ తోటి ఇంటిగ్రిటీ తోటి ఎగ్జామ్స్లో ఏ చిన్న అవకతవకలు జరగకుండా ఎగ్జామ్స్ నిర్వహిస్తామని ఒక స్పష్టతని మొదటగా ముఖ్యమంత్రి గారు ఏదైతే Telangana లో ఉన్న యువతకి టీఎస్పీఎస్సీ ప్రక్షాళనతో ఇవ్వడం జరిగింది. దానితో పాటు గత ప్రభుత్వం ఏదైతే ఉద్యోగాలు ఇచ్చేసినామని చెప్పి ఒక చేతితో పళ్ళెంలో అన్నం పెట్టి మరొక చేతితోటి పళ్ళాన్ని గుంజేసుకునే ప్రయత్నం చేసి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినట్టే ఇచ్చి కోర్టు కేసు చిక్కుముడ్లు ఉన్న ఏదైతే హారిజాంటల్ వర్టికల్ ఇష్యూని తెంపకుండా ఒక ఉద్యోగ నియామక పత్రాన్ని కూడా అందజేయని పరిస్థితి మనం చూసినాం. అవన్నిటినీ కూడా జియో నెంబర్ త్రీని తీసుకొని వచ్చి హారిజాంటల్ వర్టికల్ ఇష్యూకి శాశ్వత పరిష్కారం తీసుకొని వచ్చి ముప్పై వేల ఉద్యోగాలు అంటే దాదాపు అందులో ఏదైతే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కానీ గురుకుల కానీ ఏడబ్ల్యూ కానీ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగ నియామక పత్రాలని కూడా సంబంధించి ఏదైతే యువతకి అందజేయడం జరిగింది. సుమారు ముప్పై వేల దాకా అప్రాక్సిమేట్ థర్టీ థౌజండ్ జాబ్స్ని ఇవ్వడం జరిగింది. దానితో పాటు గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహణ గతంలో రెండుసార్లు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఏదైతే సంబంధించి అవకతవకల వల్ల, రెండోసారి బయోమెట్రిక్ ట్రాన్స్పరెన్సీ లేకపోవడం వల్ల ఎగ్జామ్ అనేది రెండుసార్లు రద్దయింది. మొదటిసారి ఏమో క్యాన్సిల్ అయింది, రెండోసారి బయోమెట్రిక్ ట్రాన్స్పరెన్సీ లేదని చెప్పని న్యాయ వ్యవస్థ హైకోర్టు సింగిల్ బెంచ్లో డివిజనల్ బెంచ్లో క్యాన్సిల్ చేసింది. అసొంటి యొక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ని ఏ చిన్న అవకతవకలు జరగకుండా కంప్లీట్ డీటెయిల్స్ ఉండే విధంగా స్టూడెంట్స్ ఏదైతే గతంలో రిక్వెస్ట్ పెట్టినారో మేము కూడా రిక్వెస్ట్ పెట్టిన విధంగా టీఎస్పీఎస్సీకి ఆ రిక్వెస్ట్ని పెట్టి దాని రకంగా ఏ చిన్న అవకతవకలు జరగకుండా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ తోటి ఆఖరికి బయోమెట్రిక్ కూడా స్టూడెంట్ కూర్చున్న దగ్గరకు వచ్చి బయోమెట్రిక్ తీసుకునే రకంగా, అంటే యూపీఎస్సీ కంటే కూడా అధికంగా మెజర్స్ తీసుకొని ఏ చిన్న ఘటన జరగకుండా కంప్లీట్ కాన్ఫిడెన్స్ ఇచ్చే విధంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ని నిర్వహించడం జరిగింది. దానితో పాటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఏదైతే ఎగ్జామ్ డేట్స్ కానివ్వండి, దానితో పాటు డిఎస్సి గతంలో ఏదైతే ఐదు వేలకే ఉన్న డిఎస్సిని ఏదైతే మెగా డిఎస్సి మేము ఇస్తామని చెప్పి చెప్పినాము, పదకొండు వేలతోటి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడము, దానితో పాటు టెట్ నిర్వహించి మరి అదనపుగా ఇంకొంతమంది స్టూడెంట్స్కి టెట్లో క్వాలిఫై అయితే డిఎస్సిలో అప్లై చేసుకునే విధంగా ఆ డిఎస్సిలో అప్లై చేసుకున్న స్టూడెంట్స్కి కూడా ఏదైతే మొన్న టెట్ క్వాలిఫై అయిన వాళ్ళకి మా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా డిఎస్సి ఫీజు లేకుండా ఎగ్జామినేషన్ ఫీజు కూడా కట్టించుకోవడం జరిగింది. అండ్ దానితో పాటు దాంట్లో కూడా రెండు మూడు అమెండ్మెంట్స్ తీసుకుని వచ్చి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీకి intermediate degree percentage forty five ఉండే, ఎన్సిటిఆర్ గైడ్ లైన్స్ ప్రకారం ఫార్టీ ఉండాలి, దాన్ని కూడా కుదించడం జరిగింది. దానితో పాటు ఏదైతే ఓసీస్కి ఫిఫ్టీ ఉన్నదాన్ని ఫార్టీ ఫైవ్ కూడా చేయడం జరిగింది.
Okay
and ప్రతి చోట కూడా చెప్పిన ప్రతి అంశం పైన చిత్తశుద్ధితోటి ప్రతి సమస్యని పరిష్కరించే దిశగా Congress ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు.
okay
And job calendar పైన కూడా సంబంధించిన డిపార్ట్మెంట్స్కి ఏదైతే మాకున్న నైన్ రిక్రూట్మెంట్ బోర్డ్స్కి సంబంధించి ఆ జాబ్ క్యాలెండర్ పైన కూడా ప్రణాళిక దానికి సంబంధించి కూడా దానిపైన కూడా కసరత్తు జరుగుతుంది.
okay right
UPSC announce అయిన వారం రోజుల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటించడం జరుగుతుంది.
ఓకే ధర్మేంద్ర గారు, మీరు నిరుద్యోగుల తరపున పోరాడిన నేతగా మీరు చెప్పండి, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యాచరణ కసరత్తు అంతా కూడా సంతృప్తికరంగానే ఉందా? అసలు అంటే ఇప్పటికే అంటే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువత రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు? అదేవిధంగా వెంకట్ గారు చెప్పినట్టు టీఎస్ టీజీపీఎస్సీ కానీ ఇతర నియామక బోర్డులు చేస్తున్న ఈ కార్యాచరణ అంతా కూడా సంతృప్తికరంగానే కొనసాగుతుందా?
వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందు, కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత, అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు నిరుద్యోగులు పూర్తిగా అనేక ఇబ్బందులు పడినటువంటి విషయం వాస్తవం. ఎందుకంటే చాలా సందర్భాల్లో కూడా నిరుద్యోగులు అనేక నోటిఫికేషన్ల కోసం వేచి చూశారు. అనేక మంది కూడా అనేక కాంపిటేటివ్ పరీక్షలకు హాజరు కావాలని చెప్పి వాళ్ళ గ్రామాలను వదిలి ఈరోజు హైదరాబాద్కి వచ్చినటువంటి నేపథ్యం ఉంది. దాదాపు అశోక్ నగర్ చూస్తే, లేకుంటే దిల్సుఖ్ నగర్ చూస్తే అనేక ప్రాంతాల్లో కూడా వాళ్ళు పోటీ పరీక్షల కోసం, ప్రభుత్వ పోటీ పరీక్షల కోసం హాజరు కావాలి, లేకుంటే వాటిని శిక్షణ తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ దాదాపు ఒక పది సంవత్సరాల వ్యవధిలో పూర్తిగా నిరుద్యోగులకు అన్యాయం జరిగిందనేది మాత్రం అది వాస్తవమైనటువంటి విషయం. ప్రత్యేకంగా ఈరోజు నిరుద్యోగులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నో ఆశలతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రభు ఈ ప్రభుత్వమైనా కానీ చేస్తున్నటువంటి ఆ ధోరణితో నిరుద్యోగులంతా కూడా వేచి చూస్తున్నది పూర్తి సత్యమైనటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నాం. ప్రధానంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు ఎన్నికల ముసాయిదాలోని కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని స్పష్టంగా హామీ ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఆ దిశగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి నిరుద్యోగుల పక్షాన్ని మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే ఓకే వెంకట్ గారు, మీరు ఇంతకుముందు చెప్పారు ముందు ఒక భరోసా కల్పించే విధంగా టీజీపీఎస్సీని ప్రక్షాళన చేశామన్నారు. ధర్మేంద్ర గారు ఒక విషయం, కీలక విషయం గుర్తు చేస్తున్నారు, రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది లోపే భర్తీ చేస్తామన్నారు. దాదాపు ఇప్పటికే ఆరు నెలలు పూర్తయింది.
ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా గతంలో ఏదైతే సంబంధించి కోర్టు కేసుల ద్వారా అప్లికి అప్లై చేసుకొని క్యాన్సిల్ అయిన నోటిఫికేషన్స్. సో ఫిబ్రవరిలో కండక్ట్ చేయాల్సినవి టీజీపీఎస్సీ ప్రక్షాళన తర్వాత చేయాలని చెప్పి పోస్ట్ పోన్ జరిగినాయి. సో జాబ్ క్యాలెండర్ ఎప్పుడన్నా కూడా గవర్నమెంట్కి వెళ్ళి, సరే మా మేనిఫెస్టోలో పెట్టినాం, కానీ గవర్నమెంట్కి వెళ్ళి అఫీషియల్గా రావాలంటే ఆరు నెలల ముందు, అంటే in the month of July, June July మాసంలో యూపీఎస్సీ రిలీజ్ చేసినప్పుడు అధికారికంగా ప్రభుత్వాలు ఈ జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తాయి. సో ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఈ జూలైలో యూపీఎస్సీది వచ్చినాక నెక్స్ట్ అకాడమీ ఇయర్కి సంబంధించి మీరు అన్నట్టు ఆ తేదీల ప్రకారం ఆ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తుంది. కా కాకపోతే ఈరోజు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్న పాలకులు మీ మేనిఫెస్టోలో పది నోటిఫికేషన్లు మీరు మెన్షన్ చేసారు, మీరు ఇప్పటివరకు ఆ పది నోటిఫికేషన్లు మీరు నింపలేదు అనుకుంటూనే డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేయాలి, గ్రూప్ త్రీ పోస్ట్ పోన్ చేయాలి మళ్ళీ వాళ్ళే అంటారు. ఇప్పుడు ఒక ఎగ్జామ్ని నిర్వహించలేకపోతున్నాం అనేది వాళ్ళే అంటారు, నిర్వహించే ప్రయత్నం చేస్తుంటే పోస్ట్ పోన్ చేయాలన్న మాట కూడా వారే అంటారు. సో వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్స్కే కాంట్రడిక్టరీ ఉన్నాయి. ఇప్పుడు డిఎస్సి అనేది నింపాలనుకుంటున్నాము, డిఎస్సిని మనం నింపే ప్రయత్నం చేసిన క్రమంలో డిఎస్సి ఏంది, స్కూల్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల డిఎస్సి ఆ టీచర్స్ అనేవి రిక్రూట్ అయితే ఆ టీచర్స్కి సంబంధించి ఉద్యోగాలు ఇస్తే ఇరవై రెండు లక్షల మంది ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ఉపయోగపడుతుందని చెప్పి డిఎస్సిని మనం నింపుతాము. ఇప్పుడు ఆ డిఎస్సిని ఒక నెల రోజులు వాయిదా వేసారు అనుకోండి, విద్యా వాలంటీర్స్ని పెట్టుకోవాలి, విద్యా వాలంటీర్స్ని పెట్టుకుంటే వాళ్ళని సంవత్సర కాలం పాటు పెట్టుకోవాలి. సో వీళ్ళది అక్టోబర్లో వీళ్ళకి ఉద్యోగాలు వచ్చినాక మళ్ళీ వీళ్ళకి నియామక పత్రాలు ఇవ్వాలంటే మళ్ళీ వచ్చే సంవత్సరం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ ఇంటర్లింక్డ్ ఉంటాయి. ఈరోజు అదే వ్యక్తులు గ్రూప్ డిఎస్సి వాయిదా వేయమంటారు, గ్రూప్ టూ వాయిదా వేయమంటారు. ఇప్పుడు రెండు వారం రోజుల వ్యవధులు ఉన్నాయి, రెండు వారం రెండు వాయిదా వేసి రెండు రెండు నెలల వాయిదా వస్తే ఇవాళ పరిస్థితి ఆ రోజు కూడా వస్తుంది.
జాబ్ క్యాలెండర్ జూలై తర్వాత
జాబ్ క్యాలెండర్ని యూపీఎస్సీ క్యాలెండర్ వచ్చినాక వారం రోజులు పది రోజుల లోపల Telangana ఆ జాబ్ క్యాలెండర్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో దాన్ని అధికారికంగా జాబ్ క్యాలెండర్ మా మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో అఫీషియల్గా గవర్నమెంట్ జియో క్యాబినెట్ మీటింగ్ పెట్టి అధికారికంగా డేట్స్ని కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది.
ప్రభుత్వ పరంగా.
సో జాబ్ క్యాలెండర్ అవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే ప్రకటిస్తామో, కానీ ఈ ఇయర్లో ఏవైతే డిమాండ్స్ ఉన్నాయి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంపు కానివ్వండి, లేదా గ్రూప్ టూని ఆ గ్రూప్ త్రీ వారం రోజుల గ్యాప్లో పెట్టాలని కానీ, ఇవి కొన్ని డిమాండ్స్ ఏవైతున్నాయో హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఏదైతే లీగల్ చిక్కుముళ్ళు రాకుండా, ఈరోజు వాళ్ళు ఏమంటారు, గ్రూప్ వన్ని మీరు పోస్టులు పెంచి పెట్టారు, దానికి రాని లీగల్ చిక్కుముళ్ళు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఎందుకు వస్తాయి? గ్రూప్ వన్ అనే నోటిఫికేషన్ రద్దయింది, అది ఫ్రెష్ నోటిఫికేషన్ గ్రూప్ వన్ది. గ్రూప్ టూ గ్రూప్ త్రీది గతంలో ఉన్న నోటిఫికేషనే, ఈ నోటిఫికేషన్ రద్దు కాలే, ఇది గతంలో ఉన్న నోటిఫికేషన్ నోటిఫికేషనే పోస్ట్పోన్ చేసి పెడుతున్నాం. సో ఈ వాస్తవ విషయాలన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు మీడియా ముఖంగా మేము ఏదైతే సంబంధించి Telangana యువతకి చెప్పగలుగుతున్నాము. And hundred percent Sridhar Babu గారు, మా ముఖ్యమంత్రి గారు కూడా pressmeet లో చాలా స్పష్టంగా చెప్పారు, యువకులు ఏదైతే ఆశిస్తున్నారో తప్పకుండా ఆ దిశగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది, ఆ దిశగా పనిచేస్తుంది అని చెప్పి.
ఓకే ఓకే ధర్మేంద్ర గారు, అంటే వరుసగా పరీక్షలు నిర్వహించబోతుంది, ఇప్పటికే అటు పాత నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా. అయితే దీనికి సంబంధించి నిరుద్యోగ యువత పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉందా? అదేవిధంగా ఈ పరీక్షలకు పరీక్షలకు మధ్య గ్యాప్ ఉండాలనే కొంతమంది వాదన, అదేవిధంగా అవసరమా లేదా, ఇప్పుడు ఉన్నటువంటి పరీక్షల షెడ్యూల్ కరెక్ట్గానే కనిపిస్తుందా?
వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రూప్ వన్ సంబంధించి ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను దాదాపు పరీక్ష ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించారు. దాదాపు అది చాలా ఒక న్యాయబద్ధంగా జరిగిందనేది భావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అదే స్థాయిలో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సంబంధించి పోస్టుల సంఖ్య కూడా ప్రభుత్వం పెంచుతానన్నది. కానీ ఏ ప్రభుత్వ శాఖలలో ఆ సం ఆ పోస్టుల సంఖ్య పెంచుతుందనేది కొంత స్పష్టత చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు పోటీ పరీక్షలకు దాదాపు దాదాపు కొన్ని లక్షల మంది ఈరోజు హైదరాబాద్కి వచ్చి వాళ్ళు కోచింగ్ తీసు తీసుకునే పరిస్థితి ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా సూచన చేయదలుచుకున్నాం. పోటీ పరీక్షలు ఈరోజు ప్రైవేట్ మాఫియాగా తయారైనటువంటి నేపథ్యం ఉంది. ఎందుకంటే దాదాపు ఈరోజు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లేకపోతే గ్రూప్ ఫోర్, గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే పోటీ పరీక్షలు తీసుకున్నారో దాదాపు ఈరోజు హైదరాబాద్లో ఇరవై వేలు ముప్పై వేలు తీసుకొని వాళ్ళు ఈరోజు శిక్షణ పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది కాకుండా వాళ్ళు పూర్తిగా వసతి సౌకర్యం కూడా ఇబ్బందికరం అవుతుంది. ఈ సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రభుత్వంతో ఏర్పాటు చేసినటువంటి ఒక పూర్తి ప్రామాణికాలతో ఏర్పాటు చేసినటువంటి ఒక కోచింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయగలిగితే ప్రతి నియోజకవర్గంలో కానివ్వండి, మండల కేంద్రంలో చేయగలిగితే మాత్రం చాలా వరకు కూడా వాళ్ళ మీద భారం పడకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన ఉంది అనేది వ్యక్తం చేసుకోవచ్చు.
ఓకే ఓకే ధర్మేంద్ర గారు, అంటే కారణాలు ఏమైనప్పటికీ గత కొంతకాలంగా అభ్యర్థులు అంటే పో పరీక్ష రాయాల్సిన అభ్యర్థులందరూ కూడా కొంత అయోమయంలో, అంటే పరీక్షలు జరుగుతాయా జరగాయా, ఎన్నికలు ఇవన్నీ కూడా ఉంది. కాబట్టి మరొక వైపు ప్రభుత్వం అధికారం రాగానే వరుసగా పరీక్షలు నిర్వహిస్తుంది. కాబట్టి అభ్యర్థులు పూర్తి స్థాయి ఈ పరీక్షలు ఈ షెడ్యూల్ ప్రకారం రాసేందుకు సిద్ధంగా ఉన్నారా? పరీక్షల మధ్య వ్యవధి సరిగ్గానే ఉందా?
వాస్తవానికి పరీక్ష పో పోటీ పరీక్షల మధ్య కొంత టైం వ్యత్యాసం జరుగుతుంది. అయినప్పటికీ చాలా సన్నద్ధతతోని దాదాపు పది సంవత్సరాల తర్వాత కంటిన్యూషన్గా జరుగుతున్నటువంటి పోటీ పరీక్షలకి మాత్రము నిరుద్యోగులంతా కూడా సిద్ధంగా ఉన్న ఉన్నారనేది కొంత ఆశాభావం అయితే ఉన్నది. అయితే దీంట్లో కొంత తప్పిదాలు ఏంటంటే ఏదైతే ప్రధానంగా ఈరోజు శిక్షణా కేంద్రాల్లో పూర్తిగా వాళ్ళకు అవసరమైన మౌలిక వసతులు కల్పన చేయాలనేది మాత్రము వేచి చూస్తున్నటువంటి ధోరణి మాత్రం కనబడుతుంది.
ఓకే ఓకే వెంకట్ గారు, గత అనుభవాలు నోటిఫికేషన్ నుంచి ఫలితాల వరకు రకరకాల గందరగోళాలు గతంలో చాలా అనుభవాలు మనం చూసాం. ఇప్పుడు ప్రభుత్వం రాగానే వరుసగా వాటిని ఫలితాలు వెల్లడించడం, సర్టిఫికేట్ వెల్లడించడం వరుసగా చేపడుతుంది. అయితే గత అనుభవాల నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు ప్రభుత్వ పరంగా? గతంలో రా అలాంటి జరగవని నిరుద్యోగులకు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు?
ముఖ్యంగా ఎక్కువ మేజర్ రిక్రూట్మెంట్ అనేది పోలీస్ రిక్రూట్మెంట్ ఒకటి, టీఎస్ టీజీపీఎస్సీ పరిధిలో మేజర్ రిక్రూట్మెంట్ అవుతుంది. టీజీపీఎస్సీ అనేది ఒక ఇండిపెండెంట్ కాన్స్టిట్యూషనల్ బాడీ. ఏదైతే కంప్లీట్ ట్రాన్స్పరెన్సీతో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా వాళ్ళని పరీక్ష నిర్వహిస్తే ఎటువంటి అవకతవకలు జరిగి ఎటువంటి ప్రాబ్లం జరగదు. అండ్ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కానీ ప్రభుత్వంకి వెళ్ళి ఏదైతే సపోర్ట్ కావాలనో హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు సమయం ఇస్తూ వారితో మానిటర్ చేస్తూ ఏ రకంగా కావాలని చెప్పని రెగ్యులర్గా వాళ్ళతోటి మాట్లాడడం జరుగుతుంది. అందుకే మీకు ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా మీకు బయటికి రావట్లే, చిన్న పరిస్థితులు ఎక్కడ కూడా చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ వచ్చిన వాస్తవాలు కూడా ఎక్కడ వస్తాయి. దాంతోపాటు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో కూడా గతంలో ఒకసారి ఎగ్జామ్ నిర్వహించినాక కేసులు ఉంటే ఏంటంటే దాన్ని రిజెక్ట్ చేసి క్యారీ ఫార్వర్డ్ చేసి చేస్తుండే. కానీ ఈసారి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసి చిన్న చిన్న కేసులు క్వాష్ అయిపోయిన వాళ్ళకు కూడా అదనపుగా నూట యాభై నాలుగు మందికి ఉన్న వాళ్ళకి మళ్ళా దాన్ని కేసులు ఎంక్వైరీ చేసి వాళ్ళకి నోటీస్ చేసి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడికక్కడ ప్రతి ఒక్క యువకునికి అంటే మైక్రో లెవెల్లో కూడా ఎవరికి ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం దృష్టి పెట్టింది. కాకపోతే దీంట్లో మీరు అన్నట్టు కొన్ని కొన్ని సమస్యలు ఇప్పుడు రిలింక్విష్మెంట్ కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని మానిటర్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే యువకులకి సానుకూలంగా స్పందిస్తారో ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తారు.
ఓకే ధర్మేంద్ర గారు, అంటే ఇంకా టీజీపీఎస్సీ నుంచి కానీ నియామక బోర్డుల నుంచి కానీ జరుగుతున్న ఈ పరీక్షల నిర్వహణ, అదేవిధంగా మొత్తం నియామక ప్రక్రియకు సంబంధించి ఇంకా నిరుద్యోగుల తరపున ఇంకా ఏమైనా కీలక మార్పులు రావాలని కోరుకుంటున్నారు? అదేవిధంగా పారదర్శకత విషయంలో కానీ నిర్వహణ విషయంలో కానీ, లేక వెంకట్ గారు అన్నట్టు లేక బయట డిమాండ్ వస్తున్నట్టు ఈ one is to hundred one is to fifty ఇలాంటి విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు ప్రభుత్వము పూర్తిగా పరీక్షలను పారదర్శకంగా నిర్వహిస్తున్నది కొంత కనిపిస్తుంది. కానీ ఇంకా చాలా జాప్యాలు జరుగుతున్నటువంటి విషయాలు కూడా ఉన్నది. ఎందుకంటే ఈ మధ్య జరిగినటువంటి గ్రూప్ వన్ పరీక్షా కేంద్రానికి సంబంధించి కూడా చాలా కొన్ని పరీక్షా కేంద్రాల్లో కొంత తప్పిదాలు జరిగింది. ఎందుకంటే చాలా గురుకులకు సంబంధించినటువంటి పరీక్షల నేపథ్యంలో కూడా దాదాపు కొంతమంది అభ్యర్థులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి ఒక అభ్యర్థి దాదాపు సుదూరంగా ఆదిలాబాద్ కేంద్రము లేకపోతే మరొక గ్రామీణ ప్రాంతం అంటే కరీంనగర్ లాంటి ప్రాంతాలు వేసినప్పుడు దూర భారం అవుతుంది, వ్యవసాయ వాళ్ళకి ఖర్చుతో కూడినటువంటి భారం ఉంది, దీనివల్ల కొంత ఇబ్బంది అయింది. అదేవిధంగా నియామక బోర్డుల ద్వారా కూడా ఏదైతే పరీక్షలు నిర్వహిస్తున్నారో కొంత పారదర్శకంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పోలీస్ శాఖ ద్వారా దాదాపు ఇటీవల కాలంలో పంతొమ్మిది వేల పోస్టులకు పైగా పోలీస్ శాఖ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాఫ్ నర్ నర్సులకు సంబంధించి ఏడు వేల పైలచులకు పోస్టులకు సంబంధించి జరిగింది. ఇవన్నీ కూడా అదేవిధంగా గురుకులకు సంబంధించినటువంటి ఏదైతే వివిధ విభాగాల్లో జరిగిందో పోటీ పరీక్షలు వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము అపాయింట్మెంట్స్ ఇచ్చింది, వారికి పోస్టింగ్లు కూడా ఇవ్వాలనేది కూడా ప్రధాన డిమాండ్ నడుస్తుంది. ఆ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. క్రిత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు కాకుండా ఈ ప్రభుత్వం ప్రజారంజకంగా నిరుద్యోగులు ప్రజల పక్షాన నిలబడాలనేది కొంత ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా నిరుద్యోగులతో పాటు విద్యార్థులకు సంబంధించిన అంశ అంశాలు కూడా చాలా వరకు ఈ ప్రభుత్వం కొంత చొరవ తీసుకొని దీనికి ఒక కమిషన్ ఏర్పాటు చేయగలిగితే బాగుంటుందనేది కొంత ఆశాభావం మాత్రం వ్యక్తం చేస్తున్నాం.
ఓకే ఓకే వెంకట్ గారు, అదేవిధంగా మీరు రాగానే ప్రభుత్వం అధికారంలో రాగానే గ్రూప్ వన్లో పోస్టులు పెంచి ఆ నోటిఫికేషన్ కూడా సవరించారు. అదేవిధంగా group two, group three, group ఫోర్లో కూడా పోస్టులు పెంచాలి. అదేవిధంగా మిగతా ఉద్యోగాలు అంటే గత ఆరు నెలలుగా ఏడాది కాలంలో ఖాళీలు ఏర్పడ్డాయి, కొంతమంది ఉద్యోగ విరమణ చేశారు, వాటిని కూడా ఇప్పుడే ఈ సవరించిన నో నోటిఫికేషన్లు సవరించి వాటిని కూడా పరీక్షలు నిర్వహిస్తే సమయం కలిసి వస్తుందని ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. దానిపైన అంటే ప్రభుత్వ పరంగా ఆలోచనలు ఏంటి?
అంటే మీరు నెక్స్ట్ రాబోయే ఖాళీల్ని కూడా మీరు ఇప్పుడే అదనపుగా అన్నీ ఫిలప్ చేస్తే మీరు అన్నట్టు నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్లో ఏం ఫిలప్ చేస్తాం? ఒక యువకుడు దాదాపు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలకి ఉద్యోగాలు రాకపోవడంతో ఇప్పుడు డిఎస్సి వస్తే మళ్ళీ ఇంక ఏడు సంవత్సరాల వరకు డిఎస్సి రాదు, ఇప్పుడు గ్రూప్ వన్ అయితే ఇంకొక ఐదు సంవత్సరాల వరకు గ్రూప్ వన్ రాదు అనే ఒక భయంకరమైన ఒక పరిస్థితి ఆలోచనల ద్వారా ఈరోజు ఇవన్నీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కానీ ఒకసారి నేను జాబ్ క్యాలెండర్ ప్రకటించినాక ప్రతి ఏడాది ఉద్యోగాలు ఉన్నప్పుడు మీకు ప్రతి ఏడాది ఏ నెల ఏ ఉద్యోగం అనేది మీకు స్పష్టత ఉంటుంది. ఉన్న ఖాళీలు ఎప్పటికప్పుడు భర్తీ అయిపోతాయి. దాని తర్వాత వచ్చి తేదీలు అడగాల్సిన అవసరం లేదు, ముఖ్యమంత్రి గారు కానీ మేము ప్రకటించాల్సిన అవసరం లేదు. అది జనరల్ సైకిల్ ప్రాసెస్ అవుతుంది. యూపీఎస్సీని ఎక్కడైనా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తలేదని చెప్పి కొట్లాడతామా? U P S C exams dates postpone చేయమని చెప్పి చెప్తామా? యూపీఎస్సీ తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఎందుకు చెప్తున్నామని అంటే central government exams, state government exams మళ్ళీ ఓవర్లాప్ కావద్దు. అంటే ఒకటే రోజు రెండు ఎగ్జామ్స్ ఉండొద్దనే ఉద్దేశంతో ఆ క్యాలెండర్ వచ్చినాక ఆ డేట్స్ని చూసుకొని ఓవర్లాప్ కాకుండా ఈ ఎగ్జామ్ తేదీలను కూడా తప్పనిసరిగా జాబ్ క్యాలెండర్ని ప్రకటించడం జరుగుతుంది.
ఓకే ధర్మేంద్ర గారు, అయితే మొత్తం మీద నిరుద్యోగులు అంటే సన్నద్ధత విషయంలో మీరు ఇంతకుముందు కూడా చెప్పారు. సో వీటన్నిటికి ప్రిపేర్ కావాలంటే ఎంతో గ్రామీణ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి కోచింగ్లు తీసుకుంటూ హాస్టల్లో ఉంటూ చాలా కష్టపడుతున్నారు. అలాంటి వారి కోసం ఇప్పటికంటే కమ్యూ స్టడీ సర్కిల్స్ ఉన్నాయి, అదేవిధంగా యూనివర్సిటీలో కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వీటి కాకుండా ఇంకా అలాంటి ఉద్యోగులకు ప్రభుత్వ పరంగా ఉండాల్సిన అండా భరోసా ఏ విధంగా ఉండాలంటారు?
ప్రధానంగా నిరుద్యోగులకు ఏ ప్రభుత్వాలైనా కానీ చేయవలసింది పూర్తిగా నైపుణ్య శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కేంద్రాల ద్వారా కేవలం చదువుకున్నటువంటి, ఎందుకంటే దాదాపు ఈరోజు ఇంటర్మీడియట్, డిగ్రీ లేకపోతే ఇతర వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసిన తర్వాత వారికి పూర్తిగా ఉపాధి అవకాశాలు దొరకాలి. కానీ ఏ ప్రభుత్వాలు కూడా వాటిని పక్కదోవ పట్టిస్తుంది, పూర్తిగా వాళ్ళకి అందినటువంటి అందివనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ సందర్భంలోనే ఈ ప్రభుత్వమైనా కానీ శిక్షణా కేంద్రాలతో పాటు వాళ్ళకి నైపుణ్య శిక్షణా కేంద్రాల ద్వారా వారికి మెరుగైనటువంటి వసతులు కల్పిస్తే ఖచ్చితంగా వారికి న్యాయబద్ధంగా వాళ్ళకి ఉపాధి వస్తుంది.
వెంకట్ గారు, అంటే ధర్మేంద్ర గారు అన్నట్టు ఎంతోమంది ఇక్కడికి వచ్చి శిక్షణ పొందుతున్నారు. మీరు కూడా గతంలో కోచింగ్ల పేరిట చాలా భారం పడుతుందని మీరు కూడా అన్నారు. ఆ భారం తగ్గించడానికి ప్రభుత్వ పరంగా ఏం చేస్తున్నారు? అదేవిధంగా మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటే వచ్చే జాబ్ క్యాలెండర్లో ఉండవేమో అని ఈసారి అంటే అంటే ఇప్పుడు ఈ ఏడాది కొంతమందికి ఆ వయో పరిమితి దాటిపోయే అవకాశం ఆ ప్రమాదం కూడా ఉంటుంది.
ఏదైతే
వాటిని కూడా దృష్టిలో ఉంచుకొని బ్యాలెన్స్డ్ ఎలాంటి నిర్ణయం ఉండాలి?
బ్యాలెన్స్డ్ చేయనీకే ఉన్న ఉద్యోగాలకు సంబంధించి ఇది ఇచ్చి ఈసారి కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అవసరమైతే నెక్స్ట్ ఇయర్ కూడా ఏజ్ రిలాక్సేషన్ అని ఇవ్వాల్సిన అవసరం వస్తే ఇస్తాం దాన్ని కూడా. అండ్ దానితో పాటు విద్యా కమిషన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పినాము. స్కిల్ సంబంధించి స్కిల్ డెవలప్డ్ యూనివర్సిటీస్ని కూడా ఎక్కడికక్కడ స్థాపిస్తామని చెప్పి దానిపైన కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్క యువకులకు ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ మెటీరియల్ సపోర్ట్ కానీ, సంబంధించి ఏదైతే హాస్టల్స్ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో వాళ్ళ కోచింగ్ సెంటర్స్కి వచ్చిన వాళ్ళు ఏదైతే ప్రభుత్వం తరఫున ఆ జిల్లాలనే కోచింగ్లను ఏర్పాటు చేసే విధంగా, జిల్లాల కేంద్రాలనే కోచింగ్లు ఇచ్చే విధంగా ఏదైతే ప్రతి ఏడాది కూడా ఈ నోటిఫికేషన్ ఒకసారి జాబ్ క్యాలెండర్ వచ్చినప్పుడు దాని ముందు ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో ఏదైతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పెట్టి ఇవన్నిటిపైన ఆల్రెడీ దృష్టి పెట్టడం జరిగింది. ఈరోజు ఈ ప్రజా పరిపాలనలో ప్రజాప్రభుత్వంలో మా సోదరుడు ఈసొంటి విద్యార్థి నాయకులు, యువజన నాయకులు కానీ ఇంకా మీసొంటి జర్నలిస్టులు ఎవరు కూడా ఏ సమస్యని మా దృష్టికి తీసుకొని వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ ఆ సమస్యని మేము ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా దాన్ని మేము స్వీకరిస్తాం.
దాని ఇన్పుట్స్ ఏంది, దాని ఏ రకంగా ఉన్నాయి, క్రాస్ వెరిఫై చేసి హండ్రెడ్ పర్సెంట్ రెక్టిఫై చేసుకొని కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకే ధర్మేంద్ర గారు, రాష్ట్ర ప్రభుత్వం మన నియామక బోర్డుల ద్వారా ప్రయత్నాలు చేస్తుంది, కసరత్తు జరుగుతుంది, ఖచ్చితంగా భరోసా అని వెంకట్ గారు కూడా చెప్తున్నారు. అంటే వీటికి తోడు అంటే ఇటు ప్రైవేట్ రంగంలో కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అనేక నియామక పరీక్షలు చేస్తుంది. వాటిలో కూడా మన విద్యార్థులు, మన అభ్యర్థులు ఒక రాణించాలంటే ప్రభుత్వ పరంగా ఉండాల్సిన సపోర్ట్ ఏంటి?
అంటే ప్రభుత్వానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు లేకుంటే విద్యాలయంలో నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద వాళ్ళు పరిష్కరిస్తామని చెప్పారు, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ అదే స్థాయిలో ఆ సమస్యలను గుర్తించడానికి కూడా తక్షణమే ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది కూడా ఆశాభావం ఉన్నది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ లేక దాదాపు ఈ పది సంవత్సరాల కాలంలో నిరుద్యోగులు పూర్తిగా ఇబ్బంది పడినటువంటి సమస్య ఉంది. ప్రభుత్వ శాఖల్లో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ అవుతున్నాయి, ఏ శాఖల్లో ఖాళీ అవుతున్నాయి, వాటిని భర్తీ ఏ రకంగా చేయాలి అనేది ఒక స్పష్టత లేకుండా ఉన్నటువంటి నేపథ్యాన్ని చాలా చూసాం. కానీ ఈ ప్రభుత్వం అయినా కానీ జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం వల్ల ప్రతి నిరుద్యోగి కూడా ఏదైతే ఒక పోస్టుకి ఖాళీ ఏర్పడిన తర్వాత దానికి ప్రిపరేషన్కి కొంత సమయం ఉంటుంది. ఆ ఆ క్రమ క్రమబద్ధీకరణ కారణంగానే ఇతర పోస్టులు ఏదైనా వేకెన్సీ వస్తే ఆ పరీక్షలు రాయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ ప్రయత్నంలో ఈ ప్రభుత్వం చేయాలి. అదేవిధంగా ఈరోజు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యూపీఎస్సీ కానీ లేకపోతే మన రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి టీజీపీఎస్సీ దా దాదాపు లక్షలాది ఉద్యోగాలు ఈరోజు టీజీపీఎస్సీలో దాదాపు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి అభ్యర్థులు దాదాపు ఈరోజు ఇరవై నాలుగు లక్షలు పైగా ఉన్నారు. ప్రభుత్వ ఖాళీలేమో చాలా వరకు కూడా తక్కువ స్థాయిలో ఉంది. సో ఈ నిరుద్యోగం పెరుగుతుంది. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ చాలా వరకు కొంత ప్రయత్నాలు చేయగలిగితే మాత్రము నిరుద్యోగ శాతాన్ని తగ్గించవచ్చు అనేది ప్రామాణికంగా అనేక నివేదికలు స్పష్టం చేస్తుంది. యూపీఎస్సీ తరహాలో దానికి భిన్నంగా మన రాష్ట్రంలో కూడా టీజీపీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ తక్షణమే రిలీజ్ చేయగలిగితే మాత్రము నిరుద్యోగులకి చాలా బాసటగా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా మన రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలకు సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి వాస్తవం ఉంది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంత విద్యార్థుల పక్షాన మొదటి ప్రియారిటీ ఎడ్యుకేషన్కి ఇస్తే బాగుంటుందనేది మాత్రము ఈరోజు విద్యార్థులు, నిరుద్యోగులు కూడా ఆశాభావం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉన్నది.
ఓకే వెంకట్ గారు, చివరిగా చెప్పండి, మీరు నిరుద్యోగ యువతకు ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు? అంటే ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కోరుకునే వారితో పాటు ఉపాధి అవకాశాలు, స్టార్టప్లు, ఎంటర్ప్రెన్యూర్లుగా ఎదగాలని కూడా చాలామంది యువత కలలు కంటుంది. వారందరికీ ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు? వారికి ఏ విధంగా మీరు వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
Telangana రాష్ట్రంలో ఉన్న యువకులందరూ కూడా ఏ ఏ స్థాయిలో వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఏ ఏ జిల్లాలో అక్కడ అదనపుగా కొత్త ఇండస్ట్రీస్ కానీ, కొత్త సంబంధించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పనకు కానీ, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ కానివ్వండి, ఇవన్నిటిపైన దృష్టి పెట్టి దానితో పాటు ఏదైతే సంబంధించిన ఎస్సీ ఎస్టీ ఆ కమిషన్స్లో కానీ, ఆ కార్పొరేషన్స్లో కానీ, దాంతోపాటు ఏదైతే గవర్నమెంట్కి వెళ్ళి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి కానీ, దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న ఎంఎస్ఎంఈ ఏదైతే స్కీమ్ ద్వారా కానీ, ఇవన్నిటి ద్వారా కూడా యువతకి ఏదైతే మెరుగైన అవకాశాలని Telangana రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క యువకునికి కల్పిస్తామో, దానితో పాటు ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ తోటి, ఇంటిగ్రిటీ తోటి, శాంటిటీ తోటి ప్రతి ఒక్క యువకుడు కూడా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారని ఒక నమ్మకాన్ని కూడా తప్పనిసరిగా ప్రభుత్వం కల్పిస్తుంది. దానితో పాటు ప్రైవేట్ రంగంలో కూడా ఏదైతే ఇండ కార్పొరేట్ సెక్టార్లో కానీ లేకపోతే IT సెక్టార్లో కానీ ఏదైతే ప్రైవేట్ రంగంలో కూడా డెబ్బై ఐదు శాతము Telangana లో ఉన్న Telangana ఏదైతే ప్రభుత్వం వల్ల లబ్ధి చేకూర్చే కంపెనీలలో డెబ్బై ఐదు శాతం Telangana వారికే ఏదైతే స్థానికులకు ఉద్యోగాలు కల్పించే దిశగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ప్రతి ఒక్క యువకుని బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది.
కొత్తగా వచ్చే పెట్టుబడులు పరిశ్రమలో కూడా యువతకు ప్రాధాన్యం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ పెద్దపీట ఉంటుంది.
Thank you Venkat గారు, thank you Dharmendra. మొత్తం మీద ఇటు ప్రభుత్వం టీజీపీఎస్సీతో పాటు నియామక బోర్డుల ద్వారా కూడా ఉద్యోగాల భర్తీకి వేగంగా అడుగులు వేస్తుంది. వీటితో పాటు ప్రైవేట్ రంగంలో అదేవిధంగా ఉపా స్వయం ఉపాధి ఎంటర్ప్రెన్యూర్గా కూడా వారిని తీర్చిదిద్దేందుకు ప్రభుత్వ పరంగా అన్ని ప్రయత్నాలు జరుగుతున్నట్టు వెంకట్ చెప్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా యువతకు మరింత ప్రోత్సాహం కూడా అవసరమని ధర్మేంద్ర చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.